Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, విజయనగరం జిల్లా గజపతి నగరం వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నీచ రాజకీయాలు చేయడం తగదని మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య అన్నారు. శనివారం గజపతి నగరంలోని వైసీపీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ తిరుపతి లడ్డూపై దమ్ముంటే సీబీఐ దర్యాప్తు చేయించాలన్నారు. 100 రోజుల పాలన చెత్త పరిపాలన అని అభివర్ణించారు. మండల పార్టీ అధ్యక్షులు బూడి వెంకటరావు, జడ్పీటీసీ తవుడు బెల్లాన త్రినాథరావు పాల్గొన్నారు.
ఉక్కు ఫ్యాక్టరీని రక్షించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఇంకా మీరు ముందుకు 3 అడుగులు ముందుకేసి ఆ రోజు మీరు అధికారం లేరు కాబట్టి ప్రజలను రెచ్చగొట్టే విధంగా మరి ఆ రోజు మీరు మాట్లాడిన మాటలు, మేము అధికారంలోకి వస్తే దీన్ని సాధిస్తాం, మేము ఉంచుతామని చెప్పేసి ఏదైతే పగల్బాలు పలికారో ఆ పగల్బాలు ఏమైపోయి ఇప్పుడు ఈరోజు ప్రైవేటీకరణ దిశగా ఆ ప్రక్రియ సాగుతుంటే ముఖ్యమంత్రి కానీ pwankalyan కానీ బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తున్నారని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు
సార్ ప్రెస్ మీట్ అవుతుందండి. Hello sir.
మీకు బాధ్యత లేదా? ఆ రోజు ఏం మాట్లాడాడో
స్టార్ట్ అయింది. పక్కా సార్.
ఈరోజు విశాఖ ప్రజలు కానీ ఉత్తరాంధ్ర ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు.
సరే సార్.
దాన్ని డైవర్ట్ చేయడానికి ఈరోజేమో ఇంకోటి తెరపై తీసుకొచ్చారు. ఈరోజు తిరుపతి లడ్డు. ఈరోజు ముఖ్యమంత్రి మీరు అధికారులు ఉన్నప్పుడు ఏదైనా తప్పు జరిగితే మీరు ఏదైతే ఎంక్వైరీ లేసో లేకపోతే ఏదైనా కమిటీ లేసో దాన్ని యాక్షన్ తీసుకున్న పరిస్థితి కనిపిస్తున్నా కదా. జూలైలో కమిటీ రిపోర్ట్ వస్తే ఇప్పటి వరకు మీరు ఎందుకు దాచుకుపెట్టి కూర్చున్నారు? మీరు మీకు బాధ్యత లేదా? ఒక పవిత్రమైన తిరుపతి లడ్డు మీద ఒక రిపోర్ట్ ఇచ్చినప్పుడు మీరు ఎందుకు కళ్ళు మూసి కూర్చున్నారు? దాని మీద ఒక సిబిఐ ఎంక్వైరీ లేకపోతే సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేసి నిగ్గు తేల్సిన బాధ్యత ముఖ్యమంత్రి లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మీకు చేతనైతే, మీకు ధైర్యం ఉంటే ఈరోజు సిబిఐ ఎంక్వైరీ అయ్యింది దాని మీద, లేకపోతే సిట్టింగ్ జడ్జి ఎంక్వైరీ చేయండి. తెలుగుదేశం పార్టీకి దమ్ము ధైర్యం ఉందా? మేము అడుగుతున్నాం, ఏదైతే చైర్మన్గా సుబ్బారెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నేను ఉన్నప్పుడు చైర్మన్గా ఉన్నప్పుడు ఏదైతే తప్పు జరిగిందంటే తిరుపతి వెంకన్న సాక్షిగా నా ఫ్యామిలీ మెంబర్తో వచ్చి ప్రమాణం చేస్తాను, chandrababu naidu ప్రమాణం చేస్తే దమ్ము ధైర్యం ఉందా అని చెప్పి ఏదైతే మా నాయకుడు మాట్లాడాడో, మా సుబ్బారెడ్డి గారు మాట్లాడాడో, ఆ ధైర్యం నీకు ఉందా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఎక్కడ మాట్లాడితే దాని గురించి నువ్వు డైవర్షన్ పాలిటిక్స్ గురించి తిరుపతి వెంకన్న స్వామిని కూడా ఈరోజు రాజకీయాలు లాక్కొచ్చావే.
ఆ పాపం ఊరికినా పోదు. తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అది అందరికీ చుట్టుకునే పరిస్థితి రేపు రాబోయే రోజుల్లో వస్తుంది. అది అందుకే దేవుడితోనేమో ఆటలా అని చెప్పి అడుగుతున్నాం ఈరోజు. నీ యొక్క స్వార్థ రాజకీయం కోసం, నువ్వు అధికారం కోసం ఎంత నీచాతి నీచంగా దిగజారే పరిస్థితి chandrababu naidu గారిది. అందుకని అధికారం కోసం పిల్లనిచ్చి మానవ ఎన్నుపోడిసిన వ్యక్తి ఈరోజు chandrababu naidu గారు. అధికారం కోసం ఎన్టీ రామారావు ఫ్యామిలీనే పక్కన పెట్టిన వ్యక్తి ఈరోజు chandrababu naidu గారు. అలాంటి వ్యక్తి అధికారం కోసం ఎంత నీచాతి నీచంగానే దిగజారిపోయి పరిపాలన సాగించడం అనేది వ్యక్తం అయిపోతుంది. ఈరోజు కొత్తగా మీకు చెప్పాల్సిన లేదు. చూశారు ప్రజలు, రాష్ట్ర ప్రజలు చూశారు ఆ తాలూకా నైజం. అధికారం కోసం తమ్ముడిని ఏ విధంగా పెట్టాడో ఇంట్లో పెట్టేసి అన్యాయం చేసిన సంగతి, ఆ సొంత ఫ్యామిలీని అన్యాయం చేసిన సంగతి ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలుసు. చంద్రబాబు నాయుడుకి అధికారం ముఖ్యం తప్ప రాజకీయంతోనే ఆటలాడుకొని తన చేతిలో పచ్చ బతుకులు ఉన్నా కదా, మీ పచ్చ మీడియా ఉందా కదా అని చెప్పేసి వాళ్ళ రద్దాంతం చేసి గొగ్గలు పెట్టే పరిస్థితి ఈరోజు. అందుకే డైవర్షన్ పాలిటిక్స్ ఇవన్నీ కూడా. విశాఖ ఉక్కు ఏదో ప్రైవేట్ పరం చేస్తున్నారు, దాన్ని ఏ విధంగా డైవర్ట్ చేయాలి, ఏదైతే ప్రజలు పక్కన మార్చాలి అన్న ఆలోచనతోనే ఈ విధమైన డైవర్షన్ పాలసీ చేసే చంద్రబాబు తగదని చెప్పేసి మేము గట్టిగా మాట్లాడతాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, మీకు చేతనైతే ఈరోజు సిబిఐ ఎంక్వైరీ చేయించి నిఘా తేల్చండి. ఈరోజు అదంతా కూడా తిరుపతి వెంకన్న లడ్డు కానీ తిరుపతి తాలూకు ఏదైనా ఒక వస్తువు కొనాలంటే దానికి చాలా ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్లు ఇప్పటి వరకు కూడా ఇదే ప్రభుత్వం సంబంధించిన అదొక బాడీ, అదొక ట్రస్టు, దాంట్లో చాలా నియమ నిబంధనలు ఉన్నాయి. ఏ ఒక్కటి కానీ తక్కువైనా సరే దాని మీద యాక్షన్ తీసుకున్న పరిస్థితి అక్కడ ఉంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నెయ్యి క్వాలిటీ బాగోలేకపోతే వెనక్కి పంపించే పరిస్థితులు మనం చూసాం. 15 లారీలు వెనక్కి పంపించారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నారు, 18 లారీలు వెనక్కి పంపించారు. క్వాలిటీ బాగోలేకపోతే ఇది కూడా వెనక్కి పంపించే పరిస్థితి ఉంటుంది. నువ్వు అధికారంలో ఉండి తప్పు జరిగితే దానికి బాధ్యత ఎవడు వహించాలి? chandrababu naidu కదా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నెక్కే ప్రయత్నం. ఈరోజు.